Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
డైనింగ్ టేబుల్ దగ్గర మిత్ర, లక్ష్మి, లక్కీ, జున్ను, వివేక్, జానుల అన్యోన్యతని ఓర్వలేని మనీష, దేవయాని ఇద్దరు కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ రూమ్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. చీ చీ చీ, ఒక్కరోజు డిన్నర్కి వెళ్ళినందుకు ఇన్ని దారుణాలు దరిద్రాలు చూడాల్సి వస్తుందని నేను అనుకోలేదు అని దేవయాని అంటుండగా మనీష వంత పాడుతూ, అవును అవును, ఒకే మొక్కట, అన్యోన్యతట, రక్త సంబంధమట, నాకేదేదో చాలా విచిత్రంగా అనిపించింది అని మనీష అంటూ ఉంటుంది. నీకు అసలు విషయం అర్థం కావట్లేదు. మిత్ర నిన్ను మెల్లిమెల్లిగా దూరం పెట్టేస్తున్నాడు. ఆ విషయం నీకు అర్థమవుతుందా అర్థం కావట్లేదో నేను తెలుసుకోలేకపోతున్నాను. ఈరోజు మొక్కంటూ లక్ష్మిని రేపు గుడికి తీసుకెళ్ళనున్నాడు. తర్వాత తాజ్మహల్ అంటాడు, ఆ తర్వాత సిమ్లా అంటాడు, ఇంకేదో అంటాడు. కథం నిన్ను ఖచ్చితంగా దూరం పెట్టేస్తాడు. భార్యలాగా లక్ష్మిని దగ్గరగా తీస్తాడు. రేపు గుళ్ళో భార్యాభర్తల మిత్ర లక్ష్మి పూజలు చేయడం, తల్లిదండ్రుల లక్కీ జున్నుల మొక్కులు తీర్చడం, ఇదంతా చూస్తూ నువ్వు ఊపిరి బిగపట్టి ముక్కు మూసుకొని నిలబడడం అదే కదా జరిగేది అని దేవయాని మనీషాని వెక్కిరిస్తూ ఉండగా, నేను అదే తట్టుకోలేకపోతున్నాను ఆంటీ అని మనీష అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయి, లక్ష్మిని మిత్రకి దూరం చేయి, ముందు రేపు గుడి ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేయి, లక్ష్మి రేపు గుడికి వెళ్ళకుండా ఆపేయి, లేదంటే మెల్లిమెల్లిగా లక్ష్మి మిత్ర ఒక్కటవుతారు అని దేవయాని మనీషాని అంటూ ఉండగా మనీష పాల గ్లాస్తో పైకి వెళ్తున్న లక్ష్మిని చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అలా ఉండిపోయావు అని అడుగుతుండగా, ఐడియా ఆంటీ ఇలా రండి అని అంటూ పక్కకి తీసుకెళ్ళి ఒక ఐడియా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు లక్కీకి లక్ష్మి పాలు తీసుకెళ్తుంది ఆంటీ అని మనీష అంటుండగా, కన్న బిడ్డ అని తెలియకుండానే పాలు తీసుకెళ్తుంది, కన్న బిడ్డ అని తెలిస్తే ఇంకేం చేస్తుందో అని గ్రేట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఆపండి ఆంటీ, నేను చెప్పేది వినండి. ఆల్రెడీ లక్ష్మి లక్కీ కోసం పాలు తీసుకెళ్ళింది కాబట్టి ఇప్పుడు మనం మరొక పాల గ్లాస్లో మత్తుమందుని కలిపి లక్ష్మి దగ్గరికి పంపించామంటే లక్ష్మి ఆ పాలని తాగి మత్తుగా రేపు మధ్యాహ్నం వరకు పడుకుంటుంది. ఇక టెంపుల్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుంది అని దేవయాని అనగానే, లేదా అంటే మత్తుగా లక్ష్మి పడుకుంటే లక్ష్మి బదులు నేను టెంపుల్కి వెళ్తాను, మిత్రతో పాటు పూజలు చేస్తాను, మొక్కులు తీరుస్తాను, లక్ష్మి మీద లక్కీకి మిత్రకి కోపం వచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటుంది మనీష. అబ్బా నువ్వు గ్రేట్ మనీష, ఇంత చిన్న తక్కువ టైంలో ఎంత మంచి ప్లాన్ చేసావు.
అయినా ఒక్కటి అడుగుతాను, ఇప్పుడు పాలలో మత్తు మందుకి బదులు విషం కలిపేయొచ్చు కదా, పీడ పోతుంది అని అంటుండగా, ఎందుకంటే విషం కలిపితే లక్ష్మి చచ్చిపోతే నేను జైల్లోకి వెళ్తే మీరు హ్యాపీగా ఉండొచ్చా అని మనీష అనేస్తుంది. అయ్యయ్యో నేను అలా అనలేదు అని దేవయాని అంటుండగా, చెప్పిన పని చేయండి ఆంటీ, అదిగో మీ కోడలు వస్తుంది, ఇప్పుడు నేను పాల గ్లాస్ని మీకు ఇస్తాను, మీరు మీ కోడలికి ఇవ్వండి అని అంటుండగా, అమ్మో దాంతో నేను పెట్టుకోను అని అనేస్తుంది. ప్లీజ్ ఆంటీ అని మనీష అంటూ పాల వేడి చేసి అందులో మత్తుమందు కలిపి దేవయానికి ఇవ్వగానే అటుగా వెళ్తున్న జానుని పిలిచి ఇదిగో ఈ గ్లాస్ని లక్కీకివ్వు అని అనేస్తుంది. ఏంటి అని జాను షాక్ అవుతుండగా, నీకేమైనా చెవుడా, ఈ పాల గ్లాస్ని లక్కీకివ్వు అని మళ్ళీ దేవయాని చెప్తూ ఉంటుంది. మీరు లక్కీ కోసం పాలు కూడా రెడీ చేస్తారా అని జాను ఆశ్చర్యంగా అడుగుతూ ఉండగా, ఏ నేను రెడీ చేయకూడదా, అది నా మనవరాలు కాదా అని దేవయాని అంటూ ఉంటుంది. మనవరాలతో పాటు కోడల్ని కూడా గమనిస్తే బాగుంటుంది అని అంటూ ఉంటుంది జాను. ఇక మళ్ళీ దేవయాని అత్తా కోడళ్ళ పోరు స్టార్ట్ చేసి, అంటే ఏంటే నేను నీకు సర్వీస్ చేయాలా, నేనా అత్తని, నువ్వా, నువ్వు నాకు సర్వీస్ చేస్తావా, నేను నీకు సర్వీస్ చేయనా, నీ అక్కే చాలా మంచిది, ఎంత అనుకుగా ఉంటుందో, నువ్వున్నావెందుకు అని అంటూ తిడుతూ ఉంటుంది. అబ్బా ఆపండి ఆంటీ అని మనీష అనగానే, వెళ్ళు ఆ పాల గ్లాస్ని లక్కీకివ్వు అని మళ్ళీ దేవయాని అంటుండగా, మీతో వేగడం కష్టం అని జాను తిట్టుకుంటూ లక్ష్మి గదిలోకి పాల గ్లాస్ని తీసుకెళ్తుంది. అప్పటికే లక్కీ పాలు తాగేస్తుంది లక్ష్మి తీసుకొచ్చినవి. ఇక అక్క పాలు అని జాను అంటుండగా, ఎందుకు అని అడుగుతుంది లక్ష్మి. లక్కీ కోసం తీసుకొచ్చానక్క అని అనగానే, నేను అమ్మ తీసుకొచ్చిన పాలు తాగేశాను కదా అని అనేస్తుంది. అప్పుడు జాను మరి ఇవేం చేయను అని అడుగుతుండగా, నువ్వే తాగు జాను అని లక్ష్మి అంటుంటుంది. కాఫీ టీలైతే నేను తాగుతాను కానీ పాలు నా వల్ల కాదక్క అని జాను అనేస్తుంది. ఇక లక్కీ, అమ్మ నువ్వు తాగు, నాకు బ్లడ్ ఇచ్చినప్పటి నుంచి నువ్వు చాలా వీక్గా అయిపోయావు కదా, నువ్వు తాగమ్మా అని అనగానే, నాకొద్దు నేను బాగానే ఉన్నాను అని లక్ష్మి అంటుంది. ఇక లక్కీ చెప్పింది కదక్క నువ్వు తాగు అని అనేస్తుంది జాను కూడా. లక్ష్మి ఆ పాల గ్లాస్ని అందుకొని మొత్తం తాగేస్తుంది. దూరం నుండి దేవయాన్ని చూసి సంతోషపడి మనీషాకి చెప్పగానే మనీషా తన ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. రేపు లక్ష్మి గుడికి రాదు. ఇక మిత్రతో లక్ష్మికి తిట్లు, నాకు పొగడ్తలు, చూడండి ఆంటీ అని గ్రేట్గా మాట్లాడుతుంది. తెల్లవారిపోతుంది. జాను గుడికి వెళ్ళడానికి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే వివేక్ వచ్చి వెనకాల నుండి వాటేసుకుంటాడు. ఇక మీకు
టైము పాడు లేవా అని అంటుండగా ఇప్పుడు టైం ఏంటే, ఇంట్లోనే ఉన్నాం కదా అని వివేక్ అంటూ ఉండగా సందర్భం ఉండాలి, గుడికి వెళ్ళేటప్పుడు పవిత్రంగా ఉండాలి అని జాను క్లాస్ పీకుతూ ఉంటుంది. పెళ్లి కాకముందు అలా, పెళ్ళయ్యాక ఇలా, నీతో వేగేదెలా అని జానుని వివేక్ అంటూ ఉండగా ఒక్క మూర మల్లెపూలు మీ అమ్మ దగ్గర ముందు నుండి నాకు ఇవ్వలేరు కానీ ఏదో మీకు ముద్దు మురిపాలు కావాలంట చి అని వివేక్ చేతులని వదిలించుకుంటూ ఉంటుంది. ఏంటే నేను నీ మొగుణ్ణి, నువ్వు అలా విదిలించుకోవడం ఏంటే అని అంటూ మళ్ళీ చేయి పట్టుకోగానే అక్కడికి దేవయాని వస్తుంది. చి చి అని అనుకుంటూ ఏంట్రా టైం పాడలేదా, ఎప్పటికీ దాన్ని కొంగు పట్టుకొని తిరుగుతావు అని దేవయాని తిడుతూ ఉంటుంది వివేక్ని. నేనేం కొంగు పట్టుకోలేదమ్మా, చెయ్యే పట్టుకున్నాను అంతే, అందులో తప్పేముంది అని అనగానే నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు, ముందు మీ అన్నయ్య గుడికి రెడీ అయ్యాడో కాలేదో వెళ్ళి చూడు అని వివేక్ని పంపించి మళ్ళీ జానుపై ఫైర్ అవుతూ ఉంటుంది. ఏంటే మొగాడు, వాడికి బుద్ధి లేకున్నా సరే నీకు బుద్ధి లేదా అని తిడుతూ ఉండగా వేరే వాళ్ళ రూమ్లోకి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలన్న కామన్ సెన్స్ మీకు లేదా అని జాను రివర్స్లో ఫైర్ అవుతూ ఉంటుంది. ఇది నా కొడుకు రూమ్, ఇదంతా నా ఇల్లు అని అంటుండగా అది ఇంతకు ముందు, ఇప్పుడు ఇది నా బెడ్రూమ్ అత్త అని జాను అంటూ ఉంటుంది. నీకన్నా మీ అత్త చాలా మేలే, చాలా బాగా ఒదిగి మెదిగి ఉంటుంది అని అంటుండగా మీకన్నా అరవింద్ అత్తయ్య కూడా చాలా మంచివారు అని అంటుండగా అంటే నేను గయ్యాలినా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. మీ దగ్గర నాకు నచ్చే గుణం అదే అత్త, మీకు గుచ్చి మీరు నిజాలు ఒప్పుకుంటారు అని జాను అంటుండగా నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా అని దేవయాని అడుగుతూ ఉండగా మీ ఇష్టం, మీరు ఎలా అనుకుంటే అలా అని అనేస్తుంది జాను. పో నీతో పెట్టుకొని వేస్ట్, కానీ మీ అక్క గుడికి రెడీ అయిందో కాలేదో వెళ్ళి చూడు అని అనగానే నేను రెడీ అయి వెళ్తాను, మీరు కిందికి వెళ్ళండి అని జాను అంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక దేవయాని మనీషా వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు కింద హాల్లో నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర వివేక్ జాను రెడీ అవుతారు. ఇక కిందికి రాగానే పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక లక్ష్మిని లక్కీ నిద్ర లేపుతూ ఉండగా నేను లేవలేకపోతున్నాను, ఇంకాసేపు పడుకోనివ్వండి అని అంటూ ఉంటుంది లక్ష్మి లక్కీతో. జాను మెట్లు దిగుతూ ఉంటుంది. జున్ను కూడా లక్ష్మిని లేపడానికి ట్రై చేసి ఫెయిల్ అయి ఆ డాడీతో చెప్దాం పదా అని కిందికి దిగి వస్తారు. ఇక మీరు ఇది ఇంకా రెడీ అవ్వలేదా అని వివేక్ అడుగుతుండగా అమ్మ ఇంకా లేవట్లేదు, లేపుతుంటే నన్ను ఇంకాసేపు పడుకోనివ్వండి అని అంటుంది అని లక్కీ జున్ను ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక మళ్ళీ మనీషా లక్ష్మి మీద చాడీలు చెప్పడం స్టార్ట్ చేస్తుంది. చెప్పేది ఒక మాట, చేసేది ఒక మాట. అయినా మిత్ర చెప్పిన పనులు ఎందుకు చేస్తుంది? మిత్ర చెప్పిన పనులు చేయొద్దనే కదా లక్ష్మి ఎజెండా. అందుకే మిత్ర నిన్న గుడికి వెళ్దామని అంటే ఈరోజు వెళ్ళకుండా నిద్రపోతుంది అని అంటుండగా నిన్నటిదాకా లక్కీని చూసుకున్నది మా అక్కే కదా, నేను వెళ్ళి చూస్తాను అని అంటుండగా వివేక్ నేను కూడా వస్తాను అని లక్ష్మి రూమ్లోకి ఇద్దరు వెళ్తారు. జాను వివేక్ ఇద్దరు లక్ష్మిని లేపడానికి ట్రై చేస్తుండగా మత్తుగా పడుకుంటుంది లక్ష్మి. నేను లేవలేను, నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక వివేక్ వద్దు లేపకు, రెండు రోజుల నుంచి వదినకి రెస్ట్ లేదు, పడుకోనివ్వు, నేనేదో ఒకటి అన్నయ్యకి సర్ది చెప్తాను అని అంటూ నువ్వు వదినని చూసుకో, ఇంట్లోనే ఉండు అని అనేస్తాడు. అక్కే కదా మొక్కుకుంది, మొక్కు తీర్చాలి, లేదంటే మళ్ళీ ఆ మనీషా అత్తయ్య కలిసి బావగారికి ఏదేదో చాడీలు చెప్తారు అని అంటుండగా నేను చూసుకుంటానులే అని వివేక్ అంటారు. నేను కూడా వచ్చి చెప్తాను అని కిందికి దిగి వస్తారు. ఇక మనీషా లక్కీని రెడీ చేసి తీసుకొస్తుంది. మిత్ర కోపంగా కూర్చొని ఉంటాడు. లక్కీ ఎలా ఉంది అని మనీషా అడుగుతుండగా ఇక మెటికలు విరుచుకుంటాడు లక్కీని చూసి మిత్ర. ఏంటంట తనెక్కడా అని మిత్ర అడుగుతూ ఉండగా ఇక రెండు రోజుల నుంచి లక్కీకి జ్వరం కదన్నయ్య, రెండు రోజుల నుంచి లక్కీని చూసుకొని చాలా నీరసంగా పడుంది వదిన అని అంటూ ఉండగా అంతేనా లేదంటే పెత్తనం చెలాయించాలని అదా చైర్మన్ అయింది కదా, ఎంతైనా తన మాట సాగాలి కదా అని మళ్ళీ మనీషా దేవే అని అంటూ ఉండగా ఆఫీస్లో చైర్మన్ అమ్మ ఇంట్లో కాదు అని వివేక్ అంటూ ఉంటాడు. లక్ష్మి మాత్రం మత్తుగా పడుంటుంది. ఇక లక్ష్మి లేచి గుడికి వెళ్ళగలదా? మొక్కు ఎలా తీర్చుకుంటుంది? తన మత్తు ఎలా వదులుతుంది? మిత్ర లక్ష్మి మధ్యలో మళ్ళీ అపార్థాలు చోటు చేసుకోనున్నాయి. రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.